హాయ్ అందరికీ. ఇక ఫంక్షన్ అరేంజ్మెంట్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. నాకేమో నిద్ర సరిగ్గా ఉండట్లేదు. 3 డేస్ నుంచి హడావిడి షాపింగ్, మళ్ళీ స్టిచ్చింగ్ అవన్నీ కూడా. సో ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు అయితే కావాల్సిన ఐటమ్స్, డెకరేషన్ అవన్నీ కూడా చూస్తున్నారు. నీట్గా మడతేస్తేనే క్లియర్గా తీసుకునేటప్పుడు వీలుగా ఉంటుంది. ఇక మొత్తం ఐటమ్స్ అయితే పెట్టేసి ఎవరి కాళ్ళు పార్సిల్ చేసేస్తున్నాం అనమాట, మళ్ళీ తీసుకెళ్ళేటప్పుడు రిస్క్ కాకుండా. సో అఖిల్ షాపింగ్ ఇవి అండ్ నావి అండ్ మా హస్బెండ్వి అండ్ తర్వాత ఇవేమో వేరే అండ్ సంయూవి ఇవి వచ్చేసి మా హస్బెండ్ అన్నమాట. ఇవి నేను తీసుకున్నటువంటి శారీస్. ఇది వచ్చేసి ఎవరికి అన్నది డిసైడ్ అయితే అవ్వలేదు. 3 శారీస్ అయితే నేను తీసుకున్నాను. చాలా మంచి క్వాలిటీతో మన దగ్గర వెళ్ళినటువంటి బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట ఈ 3 కూడా. సో వాటిలో క్వాలిటీ నాకు తెలుసు అండ్ ప్రైస్ విషయంలో కూడా చాలా బాగున్నాయి కాబట్టి నేనైతే తీసుకున్నాను. 1200 అలా అయితే పడ్డాయి. సో చూడండి, ఎవరికి ఏదన్నది అయితే నాకు క్లారిటీ లేదు. అండ్ తర్వాత మా అత్తయ్యకి, మా అమ్మకి అండ్ తర్వాత పెద్దవాళ్ళు ఎవరికైనా. సో ఇలా నేనైతే ప్లాన్ చేశాను. ఈ కాటన్ శారీస్ అలా అన్నమాట. ఎలా అయితే షాపింగ్ చేసేటప్పుడు కవర్స్తో సంబంధం అయితే లేదు, ఏ కవర్ దొరికితే ఆ కవర్లో పెట్టేయటం, ఎందుకంటే అందరే పడతారు కాబట్టి.
అది బాబాయ్.
అవును బాబాయ్ పడుతుంది.
అది బాబాయ్
అఖిలేషు, అఖిలేషు నువ్వు చాయ్ తాగావా? పాలు ఏ పూజ గది అడుగుదామని ఉపాసంతో వచ్చినా?
కాదు.
టిఫిన్ తిని వచ్చిండు.
ఇప్పుడు సంయుక్త అయ్యి వాడి ఒకే దాంట్లో పెట్టేద్దామా? అవి వేరే చేద్దామా?
అనియా అనియా అనియా.
అరవకకి నువ్వు ఇటు ఇచ్చే, నువ్వు అసలు పట్టించుకోకు వీటి గురించి, నాకు కన్ఫ్యూజ్ చేయకు, మమ్మల్ని వదిలేసే నువ్వు కాసేపు రిలాక్స్గా, ఎందుకంటే అవి కన్ఫ్యూజ్ అయిపోయినాయి అనుకో ఇబ్బంది పడాలి.
వదిలేసిన బాబాయ్.
ఓకే.
అవి పెట్టేసినావా? ఇదిగో అమ్మోళ్ళు పెట్టే వాటిలో నేను చెప్పినా నీకు తోత్తంటే ఆ వాటికున్న ఇదే పోయిద్ది, అవి పట్టకపోతే వేరే దాంట్లో అయినా పెట్టు నానా, పడుతుందా?
ఇదొచ్చేసి అయితే క్యాను సంయుక్త కోసం అయితే నేను తీసుకున్నాను. ఇది ఇప్పుడు కాదులేండి, తీసుకొని కూడా 1 ఇయర్ అవుతుంది. మీషోలో తీసుకున్నాను. 550 ఏమో పడింది. క్వాలిటీ అదంతా బాగానే అనిపించింది అనమాట. అయితే ఇంకా సదరాల్సినవి అయితే చాలా ఉన్నాయి. నేనేమో మడతేసి ఇవ్వటం, మా వారేమో సర్దటం. ఎందుకంటే నేను సర్దాను అనుకోండి 10 బ్యాగులు అయితాయి, ఆయన సర్దితే కనుక 4 బ్యాగులకే అయితాయి. అందుకోసం అనేసి. ఇక సంయుక్తనేమో ఇది ఫోల్డింగ్ రావట్లేదు మమ్మీ అనేసి అయితే అంటుంది. తనకైతే తలస్నానం చేయించాలన్నమాట. ఫోల్డింగ్ ఇది కొంచెం హార్డ్గానే ఉంటుంది మనకి బీరువాలో పెట్టేటప్పుడు అదంతా. సో నేను కొంచెం డిఫరెంట్గా ఫోల్డ్ చేసి అయితే పెట్టేసుకుంటాను అనమాట, ఇబ్బంది లేకుండా. మళ్ళీ మడతేసినట్టు చేస్తే లోపల ఉన్న వైరు ఇరిగిపోయే ఛాన్స్ వస్తుంది, లేదు అంటే కొంచెం డ్యామేజ్ అయినా రావచ్చు. అదే మా వారికి చెప్తున్నాను, అక్కడ పినేసి పెట్టేయండి అనేసి. ఇక సంయుక్తనేమో పూజ గది కడుగుతుందన్నమాట. చాలా రోజులైందండి పూజా రూమ్ క్లీన్ చేయక. సో అందుకని పూజా రూమ్ అయితే క్లీన్ చేయమని చెప్పాను. అఖిల్నేమో అందుకే రామన్నాం, కొంచెం సంయుక్తకి హెల్ప్ చేస్తాడు అనేసి. వాడేమో స్నానం చేయటమే లేటు చేశాడు. చేసి ఇక రావటం రావటం బెడ్ మీద కూర్చుండిపోయాడు. ఇక ఎందుకులే మమ్మీ నేను చేసేస్తాను అనేసి సంయుక్త అయితే స్టార్ట్ చేసిందనమాట. పిల్లలు ఇబ్బంది పడుతున్నారని లేకుండా మగపిల్లలైనా ఆడపిల్లలైనా నేర్పించటం అయితే స్టార్ట్ చేయాలండి. ఇది నేను చాలాసార్లు చెప్పాను. సో విని మీకు బోర్ కొట్టినా కానీ చెప్పిన ప్రతిసారి ఎవరైనా ఒకళ్ళు ఆలోచింపజేస్తే బాగుండు అనే నా ఆశ అన్నమాట. మగపిల్లలైతే ఒకటి, ఆడపిల్లలైతే ఒకటి అన్న ధీమా అయితే ముందు పేరెంట్స్గా మనం చూపించుకోవటం మానేస్తే తర్వాత వేరే పెద్దవాళ్ళ జనరేషన్ వాళ్ళు కూడా అది తగ్గించుకొని ఇద్దరిని ఒకలా చూడటం స్టార్ట్ చేస్తారనమాట. ఇక మొత్తం అమ్మకి కూడా నేను ఒక శారీ అయితే కుట్టించాను. అత్తయ్యకైతే మునుపు కుట్టించినయే ఆ వీడియో ముందుకు రాని ఉన్నాయన్నమాట. సో అత్తయ్యనైతే ఆ శారీ కట్టుకోమని చెప్పాను. అండ్ తర్వాత అమ్మ కోసం అయితే బ్లౌజ్ కుట్టించేసాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. మనం అనుకుంటాం కానీ చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకుపోవాలి ఖచ్చితంగా. మీకు అయ్యో ఇది తెచ్చుంటే బాగుండు అనిపించే సిచ్యువేషన్స్ కూడా వస్తాయి. అలా నేను కూడా ఫేస్ చేశాను, అవి కూడా చెప్తాను. మీరు ప్లానింగ్ అన్నది తక్కువ డేస్కే ఉంటే ఖచ్చితంగా ఫ్యాన్సీ ఐటెంలో ఒకటి బరువు అయ్యిద్ది అని కాకుండా మీకు అది యూజ్ అయినా అవ్వకపోయినా తీసుకెళ్ళండి. మోసుకురావటం ఏం కష్టం కాదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది వేరే చోట దొరకలేదనుకోండి చాలా సఫర్ అవుతారు. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కొన్నింటినైతే మీకుతో షేర్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాం కాబట్టి సో అక్కడ మాకు అన్నీ అవైలబిలిటీ ఉండవండి. అందుకని నేను కొనుక్కొచ్చిన ప్రతి ఐటమ్ ఇది ఎక్కువ అయిద్ది తక్కువ అయిద్ది అని కాకుండా ప్రతి ఒక్కటి అయితే నేను పెట్టుకొని వెళ్ళాను. మా వారు అప్పటికి అంటున్నారు, ఎందుకు అవన్నీ బ్యాగ్స్ నిండా సర్దుకుంటున్నా, నీకేం కావాలో అవి సర్దుకో అంటే, లేదు ఒకవేళ నాకు అది కావాలనిపించిద్ది, సో మళ్ళీ నువ్వు రిటర్న్ వచ్చి తీసుకొస్తావు, ఇప్పుడు ఒక బ్యాగ్ ఎక్స్ట్రా యాడ్ అయితే ఏముంది, అవసరమైతే దాన్ని ఎలా పెట్టుకోవాలి ఏంటి అని ఆలోచించి తప్ప నువ్వు తీసుకురావద్దని చెప్పకు, తర్వాత మళ్ళీ నేను నిన్నే అరవాల్సి వచ్చిద్ది, నువ్వు ఎన్ని తెస్తానంటే నువ్వు వద్దన్నావు అనేసి అయితే చెప్పాను. ఇక ఆయన అయితే కామ్ అయిపోయారనమాట.
అంతేనండి. ఇప్పుడు వాళ్ళకర్థం గాదు. అక్కడికెళ్ళాక అబ్బా! ఇదొక్కటుంటే బావుండు అనేసి. లేకపోతే ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినప్పుడు అబ్బా! కరెక్టే గదా! ఇంట్లో ఉండి గూడా తీసుకురాలేదు గదా! ఇలాంటి ఫీలింగ్స్ అయితే ఉంటాయన్నమాట. సో, బట్టల విషయంలో అయితే ఎక్కువ ఉండవండి. నాకు తెలిసినంత వరకు ఒక ప్లానింగ్ ప్రకారం ఉంటారు గాబట్టి బట్టలయితే అంత టెన్షన్ ఉండదు. ఇక జ్యువెలరీ ఐటెమ్స్ గానీ, ఇంకా వేరే ఫ్యాన్సీ ఐటెమ్స్ గానీ కొంచెం ఆలోచన ఎక్కువుంటది గాబట్టి సో, అన్నిటిని అయితే తీసుకొనెళ్ళాలి. నేనైతే అన్నీ ఇక సవరాల కానుంచి పూల జడలకేయటానికి అన్నిటికి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ బెట్టి ఈ సంచయితే నిండిపోయింది. నేనైతే అమ్మోళ్ళింటికి మార్నింగే వెళ్ళిపోదామన్న ప్లాన్ చేసుండే. కానీ మా వారు మొక్కజొన్న చేలోకైతే వెళ్ళారనమాట. సో, నీళ్ళ తడి చూసి రావటానికి. చెప్పాను గదండీ! మేమెప్పుడు ఏ ఫంక్షన్ అనుకున్నా గానీ ఆ నీళ్ళ తడి మాకు ఏంటో ఇదిగా వచ్చేస్తుందనమాట. సో, అందుకోసం అనేసి మా వారైతే పొలంలో నీళ్ళ తడి చూసి రావటానికి వెళ్ళారు. ఇక మా టైం గూడా కొంచెం బారైపోయింది. ఇప్పుడు 12:30 ఒంటి గంటో అయింది. ఇక మేము భోంచేసే బయలుదేరదాంలే అనేసి ఇక అత్తయ్యనైతే రైస్ పెట్టేసేయమన్నాము. కూర అయితే టమాటా చేసేసాననమాట. ఇక ఇలా అయితే మేము కానిచ్చేస్తున్నామండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గనక నన్ను అడుగుతున్నారు, కొన్ని కామెంట్లు వస్తున్నాయి. మీ పాపకి మెచ్యూర్ ఫంక్షనా? లేకపోతే ఇంకోటి, ఇంకోటి. ప్రతిరోజు వీడియోస్ పెడుతున్నాను. కొంచెం మీరు షార్ట్ వీడియోస్ చూసినా ఇలాంటి క్వెషన్స్ అయితే రావు కదండీ! సో, మీరు అర్థం చేసుకోండి. కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్‌ని కామెంట్ సెక్షన్‌లో డిస్కస్ చేయటం కరెక్ట్ కాదు. So, please understand. ఇది అమ్మాయికి ఓనీల ఫంక్షన్. అఖిల్‌కి పంచెల ఫంక్షన్. మీకు అర్థమై ఉంటుంది అని నేనైతే కోరుకుంటున్నాననమాట. ఇక తాంబూలం ఇప్పించటానికైతే కావాలి అనేసి అరటికాయలు తీసుకుంటున్నామండి. అరటికాయలు ఇవేమో చిన్నగా ఉన్నాయి. వేరే ఉన్నాయా అంటే లోపలున్నాయి. ఇవైతే పచ్చిగా ఉంటాయి. రేపు మార్నింగ్ కల్లా మీకు పండుతాయి అనేసైతే చెప్తున్నారనమాట. ఇక ఇక్కడ ద్రాక్షకాయలైతే టేస్ట్ బాగున్నాయండి. పులుపు లేవన్నమాట. చక్కగా తీసుకుందాం అనుకున్నాను గానీ, బట్ నేను తీసుకొనెళ్ళిన నాకున్న టెన్షన్‌కి తినే ఇది కంటే మా అమ్మోళ్ళైనా, మేమైనా అవి ఆగం చేయటమే ఎక్కువైపోద్ది. వామ్మో! ఇంత పచ్చిగున్నాయేంటి ఇవి పండుతాయా అనేసైతే నేను అడుగుతున్నాను.
ఒకటికి 10 సార్లు అయితే చూసుకోవాలి తీసుకెళ్ళేటివన్నీ కూడా. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వచ్చి ఏవైనా తీసుకెళ్ళాలంటే 10, 15 కిలోమీటర్లు అయితే రావాల్సి ఉంటుంది. అలా ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ నేను అన్నీ కంప్లీట్ అయితే చేసుకున్నాను. అమ్మ మొన్న వెళ్ళి కూరగాయలు అవి అయితే తీసుకొచ్చుకుంది. సో ఇంకేమైనా కావాల్సినవి ఉంటే కనుక చెప్తానంది. నిన్న చెప్పిన తర్వాత మిగిలిన నేను తీసుకొని మాకు కావాల్సిన ఐటమ్స్ అవన్నీ పెట్టుకొని అయితే వెళ్తున్నాను. స్ట్రైట్నర్ కూడా తీసుకెళ్తున్నాను, సంయుక్త ఓనికి హెల్ప్ అవుతుందని. కానీ అక్కడ హడావిడిని బట్టి అయితే చూడాలన్నమాట. నేను స్ట్రైట్నర్ అయితే ఆర్డర్ పెట్టుకోవాలండి.
1000 రూపీస్‌లో అమెజాన్‌లో అయితే ఉన్నాయంట. మా అక్క అక్కడే తీసుకున్నాను అని చెప్పారు. అదొకటని హెయిర్ డ్రయర్ ఇలాంటివి ఆర్డర్ పెట్టుకోవాలి. సంయుక్త హెయిర్ ఎంత ఇబ్బందో మీ అందరికీ తెలుసు. ఇదైతే ఎండాకాలం పర్లేదు గానీ వర్షాకాలం వస్తే కొంచెం ఇబ్బంది అవుతది. సో, అన్నీ చూసుకోవాల్సి ఉంటదనమాట. ఒక్కొక్కటి నిదానంగా ఆర్డర్ పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇక ఈ బండి అయితే మేము వేసుకొని వెళ్తాము. కిక్ రాడ్ అన్నది ఇక మా హస్బెండ్ కొట్టాల్సి ఉంటది ఆ బండికి. మామయ్య గారిని ఎక్కువ ట్రావెల్ చేయొద్దు అన్నారు, నడవద్దు, రెస్ట్ తీసుకోమన్నారు. కానీ కొంచెం మాకు ఎక్కువ ఇబ్బందిగా ఉందనేసి బతిమలాడితే ఇక మామయ్య గారు అయితే వస్తున్నారనమాట. ఆ మోకాళ్ళ నొప్పి గురించి అండి. ఇక మేమైతే బైక్ మీద వెళ్తున్నాం, ముందు వాళ్ళు బైక్ మీద వెళ్తున్నారు. అయినా కనపట్టలేదనేసి మేము వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. స్కూటీ నేను కూడా తోలొచ్చని స్కూటీ వేసుకురామన్నాను కానీ బట్ స్కూటీ అయితే నాకు తోలటానికి కుదరలేదు. ముందు కూడా లగేజీ ఉంది కదా. ఇదిగోండి వీళ్ళైతే కనిపించేశారు మాకు. ఇక మా మామయ్య గారిని అయితే రిక్వెస్ట్ చేశానండి నేను. మామయ్య గారండి ప్లీజ్ ఏమనుకోకుండా పిల్లలిద్దరిని దింపడానికి కొంచెం రారా, మళ్ళీ సత్తుపల్లి వెళ్ళి అక్కడ నుంచి బస్సు ఎక్కి ఇదంతా మాకు కొంచెం ఇబ్బంది అవుతుందండి, లగేజ్ ఈరోజు ఎక్కువ కూడా ఉందనేసి బతిమలాడాను. సో ఇక సర్లే అమ్మా అనేసి మామయ్య గారు కూడా అయితే వస్తున్నారనమాట పిల్లలిద్దరిని ఎక్కించుకొని. ఇక ఇక్కడైతే మిర్చిని ఎండబోసారండి. వాటిని గ్రేడింగ్ చేస్తున్నారు. అంటే తాలు మిరపకాయలు అవన్నీ కూడా తీసి మంచి మిరపకాయలు ఒక పక్కన, తాలు మిరపకాయలు ఒక పక్కన, బాగా తాలు వచ్చిన మిరపకాయలు ఒక పక్కన, అలా అయితే గ్రేడింగ్ అయితే చేస్తారనమాట. ఇక మేము వెళ్ళే మధ్య దారిలో అయితే పుచ్చకాయలు కనిపించాయండి మాకు. ఇక చూస్తున్నారు కదా వెదర్ కూడా బాగా హీట్ ఎక్కిపోతుంది. దానికి తోడు ఇక చక్కగా పచ్చటి పొలాలు చూడటానికి చాలా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి పుచ్చకాయలు మనకి రోజు ఊళ్ళో తిరిగి అమ్ముతారు కదా ఆటోల మీద అవి. అలా ఇక్కడ ఎక్కడో ఒక రైతు దగ్గర లేకపోతే తెలిసిన మామూలుగా పర్సన్ దగ్గర కొనుక్కొని వెళ్ళి వాళ్ళు అమ్మేటివేనమాట. కేజీ లెక్క కొనుక్కుంటారండి వాళ్ళు కొనుక్కునేటప్పుడు కూడా. సో కొన్ని కాయలు అయితే అందరికి కనిపించాలని బయట పోసించారు. వీటిలో కొన్ని పెద్దవి ఉన్నాయి, చాలా చిన్నవి ఉన్నాయి అన్నమాట. సో ఎవరికి తగ్గ వాళ్ళు తీసుకునేకి. ఇక మేమైతే లోపలికి వెళ్ళాము. రండి లోపలికి వచ్చి మీకు నచ్చిన కాయలు తీసుకోండి, ఏదైనా కేజీ లెక్కేగా అని అయితే చెప్తున్నారనమాట. ఇక మామయ్య గారు పిల్లలు అయితే లోపలికి వెళ్ళి చూస్తున్నారు. మీరు వెళ్ళండి వెళ్ళి చూడండి అంటేనేమో ఆయన అలా నీరసంగా నించొని ఉన్నారు. సంయుక్త బావ ఇదిగో మొన్న నువ్వు ప్యాంట్ షర్ట్ వేసుకున్నప్పుడు ఇలాగే పెట్టమంటే నీకు పెట్టడం రాలేదు, ఇదిగో ఇట్ట పెట్టు అంటే ఆయన ఏమంటున్నారు తెలుసా, అలా రాలేదు కానీ ఇది ఒకటి నేర్పించింది, ఇది వచ్చిందని <laughs> లవ్ సింబల్ చూపిస్తున్నారు. ఇక 3 కాయలు అయితే తీసుకున్నాము, 100 రూపీస్ ఏమో పడ్డాయండి. ఇక ఇంటికైతే వచ్చేసామన్నమాట. అమ్మ అయితే వాటర్ ఫిల్ చేస్తుంది. మా వారు ఇక్కడ నా మీద సెటైర్లు వేయటం మాత్రం మానేయరు.
అదేంటమ్మా ఈ నీళ్ళు ఎక్కడ ఇంత ఫుల్గా వస్తున్నాయి అంటే, పక్కన మోటార్ అన్నయ్య గారు వాళ్ళని అడిగాను నీళ్లు వేసారు అనేసి చెప్తే, పార్వతి వచ్చిందంటే ఆ మాత్రం ఉండాలి నాన్న, పార్వతి వస్తే ఈ ఇంటికాడ నీళ్ళ కరువు వచ్చిద్దని చెప్తున్నారు అనమాట. నేను పుట్టి పెరిగిన దాకా ఎప్పుడూ రాలేదు, ఈ మధ్య నీళ్ళు ఎక్కట్లే వీళ్ళకని నేను చెప్తున్నాను. లేదు లేదు పార్వతి వస్తే ఎన్ని నీళ్ళు పారబోసిద్దో వీళ్ళకి తెలుసుగా, అందుకనే అడిగి మరీ తీసుకున్నారు అని చెప్తున్నారు అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఎలక్కాయలు మీకు ఐడియా ఉందా? అయితే నాన్న వాళ్ళకి ఈరోజు అడవులకి వెళ్ళే వాళ్ళు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి అయితే ఎలక్కాయలు ఇచ్చారంట. నాన్న అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. సరే మామయ్య గారు కూడా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నానుగా అనేసి తీయమన్నారు. ఇక ఆ ఎలక్కాయని సంయుక్త ఒక రాయి లెక్క రాడ్డు లెక్క పగలగొట్టేస్తుంది అనమాట. దాన్ని పగలగొట్టడం రాదే ఈ టీవీ అంటే వినట్లేదు, పగలగొట్టకుండా ఊకే ఇదేదో బాల్ ఆడినట్టు ఆడి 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 ఇక మా మామయ్య గారికి తీసుకొచ్చి అరవకుండా ఎల్లు ఒక రాయి తీసుకురా అనేసి చెప్పారనమాట. ఇక మా నాన్న లోపల ఉంది కాటారాయి వెళ్ళి తీసుకురా పో అని చెప్పారు. ఇక ఆ కాటారాయి తీసుకొచ్చి పగలగొట్టిన తర్వాత ఇదిగోండి ఇలా పెంకుకున్నది టేస్ట్ బాగుంటదంట. మా అమ్మ మామయ్య గారు అదే చెప్తున్నారు. ఇక అది సంయుక్త తీసుకొని తింటుంటే దీంట్లో ఉప్పు వేసుకొని రా తీసుకొని తిందామని చెప్తున్నాను. నాకు ఇప్పటికీ ఇది చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, ఎంత పుల్లగా ఉందో చింతపండు తిన్న మాదిరి అనిపించింది. ఎక్కడో కొంచెం తీపుండి మిగిలిందంతా పులుపుండి అలా ఉందన్నమాట. మీరు ఎప్పుడైనా తిన్నారా ఎలక్కాయలు అన్నది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇదిగో మా సంయుక్త పాటలు చూడండి ఒక మాదిరిగా లేవి పగలగొట్టడం కోసం అన్నమాట. ఇక తర్వాత మేము తీసుకొని వచ్చిన పుచ్చకాయ అయితే అమ్మ కట్ చేస్తుందండి. మామయ్య గారిని చాయ్ తాగమంటే సో చాయ్ ఇప్పుడు వద్దులే అమ్మ అన్నారు. సో పుచ్చకాయ అయితే కట్ చేస్తుంది అనమాట. సంయుక్త చెప్తుంది బాగుంది అమ్మమ్మ కానీ నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి అంటే, ఇప్పుడే కోసుకొచ్చినట్టున్నారు నాన్న, నీళ్ళు ఎక్కువగానే ఉంటాయి, రేపటికైతే కొంచెం తగ్గుతాయి అని చెప్తుంది. టేస్ట్ అయితే బాగుంది అమ్మమ్మ అనేసి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ అయితే అమ్మ కట్ చేస్తుంది అనమాట. మీరు పుచ్చకాయలో ఉన్న ఇత్తులు తింటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే నేను గత 1 ఇయర్గా అయితే పుచ్చకాయలో కొన్నప్పుడు ఇత్తులు వస్తాయి కదా, అవైతే తింటున్నామండి. రీజన్ ఏంటంటే మనం ఆల్రెడీ కొనుక్కొని తింటాం కదా పొచ్చిత్తులు అనేసి. సో అవి ఇవి ఒకటేగా పైన పొట్టు తీసేస్తే అన్నట్లుగా మేమైతే తినేస్తున్నాం అనమాట. కొంతమంది అంటే లైక్ నేను మా సంయు మాకి అయితే తింటాం, మా హస్బెండ్ అయితే తినరు. ఇక అమ్మ తింటుంది కానీ మామయ్య గారు తినట్లే. సో ఇట్లా డిఫరెంట్ ఉందన్నమాట. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను తినొచ్చా లేదా, మీకు క్లారిటీ ఉంటది కదా, నాకు కూడా కొంచెం చెప్తారుగా అనేసి. ఇక అక్కడ పెట్టేస్తే వాళ్ళైతే తినేసారనమాట. ఇక మా అమ్మని పొయ్యి మంట చేయమని చెప్పారండి, నీళ్ళు పోసుకోవటానికి కూడా కావాలిగా అనేసి. ఇక అమ్మ అయితే డిస్కషన్ అనమాట, రేపటి సిచ్యువేషన్ ఫంక్షన్ కోసం ఎలా అరేంజ్ చేయాలి ఏంటి అనేసి. అండ్ తర్వాత ఎవరెవరు ఏంటి అని క్లారిటీగా మాట్లాడుకుంటున్నాము. ఇక తర్వాత నేను కూర్చొని అమ్మ తెల్ల ఎంటికలు ఏమైనా ఉన్నాయా చూడు అనేది చెప్పాను. 30 ఏళ్ళు వచ్చినాయిగా ఇప్పుడు దాకా రాలేదంటే కొద్దిగా నయం అనుకో అంటే, లేదమ్మా నాకైతే మొన్న ఒక ఎంటిక కనపడింది వచ్చే ఉంటాయి చూడు అంటే, అప్పుడు చూసి ఒక 4 ఎంటికలు అంటే ఇప్పుడే పుట్టి వస్తున్నాయంట కొన్ని, అంటే ఏళ్ళు పొడుగు వచ్చాయంట. అవే అమ్మ అయితే తీసేస్తుంది. కొంతమంది అంటారు తెల్ల ఎంటుకలు పీకితే ఇంకా ఎక్కువ అవుతాయి అనేసి. బట్ కొంతమంది నాకు తెలిసిన ఫ్రెండ్స్ చెప్తున్నారు వచ్చినాయి అలా పీకేసుకుంటే కనుక మళ్ళీ నెక్స్ట్ తెల్ల ఎంటుకలు రావటం కంట్రోల్ అవుతుంది అనేసి. సో దీంట్లో నిజం అబద్ధం నాకైతే తెలియదు, కానీ మా అమ్మ అయితే నాకు ఇక్కడ గ్రేడింగ్ చేస్తుంది, తెల్ల ఎంటుకల గ్రేడింగ్ అన్నమాట ఇదైతే. ఇక ఈపులు అవి ఏమైనా ఉన్నాయా అమ్మా అంటే ఏం లేవులే బాగానే ఉంది తలకాయ, చుండ్రు మాత్రం ఉంది అని చెప్తుంది. ఆ చుండ్రు ఏంటోనే నాకు అసలు మునుపు లేదు, మళ్ళీ మీ అల్లుడు పుట్టించిండు ఆయన తలలో పెట్టిన దువ్వెనలు మేము దువ్వుకోవటం వల్లే అంటే, ఇదిగో వీడియో తీసుకుంటే ఆయనే అంటున్నారు అనమాట, అసలు నీ తలలోదే నా తలలో చుండ్రు వచ్చింది అంటే, నా తలలో చుండ్రే లేదు నువ్వే పుట్టించినావు అని. ఇక మా ఇద్దరు గొడవ అక్కడ. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే రేపు మార్నింగ్కి భోజనాల్లోకి టమోటో చట్నీ చేస్తున్నాం. 1.5 కేజీలు టమాటాలు అన్నమాట. అయితే ఈ చట్నీ ప్రిపరేషన్ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానులేండి. అమ్మ అయితే టమాటాలు కట్ చేస్తుంది, నేనైతే తొడాలు తీస్తున్నాను పచ్చిమిరపకాయలవి. ఇక మంట ఎక్కువ ఉంటాయని నేను అమ్మ చెప్తున్నాను, నువ్వు పట్టినా నేను పట్టినా కానీ టమాటాలు అన్నవి మనకి కారం ఎక్కువ వచ్చేసిద్దామా, పచ్చిమిరపకాయలు తీసి ఒక 6 పక్కన పెట్టేసేయి, తగ్గింది అనుకున్నాక వేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను అనమాట అమ్మతో. ఇక అమ్మేమో నేను టమాటా కట్ చేస్తానులే నువ్వు వెళ్ళి పచ్చడి చేయని చెప్పింది. ఇక నేనైతే పచ్చడి చేయటానికి వెళ్ళానండి. ఇక్కడ శనగిత్తులు అయితే వేయించాను అనమాట. శనగిత్తులు ఒక 2 గుప్పెళ్ళు తీసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, అప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక పక్క అయితే రైస్ పెట్టాను, అమ్మ చిక్కుడుకాయ కారం పెట్టింది. ఇక కర్రీ ఏం చేయొద్దు, మళ్ళీ ఎలాగో ఈ పనులతో హడావిడితో సరిపోద్ది, కర్రీ అయితే ఏమొద్దు, నేను సంయుక్త కోన్ పెట్టుకోవాలి, ఎవరైనా ఉంటే కనుక పిలువమ్మ పెట్టేటోళ్ళు అని చెప్తే, సో మా పక్కన ముస్లిమ్స్ అక్క వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, సో వాళ్ళకైతే చెప్పింది అనమాట. సో వాళ్ళు పెడతానని అయితే అన్నారు, లేకపోతే వాళ్ళ పిల్లలనైనా పంపిస్తున్నారు. అలా చక్కగా మేమైతే కోన్ పెట్టించుకోవటానికి కూడా సన్నాహాలు సిద్ధం చేసుకున్నాము. ఇక నేనైతే చట్నీ చేస్తున్నాను. అఖిల్ వచ్చిన కాడ నుంచి ఉన్న 2 డేస్ కూడా ఆ మొబైల్లోనే ఎక్కువ ఉన్నాడేమో అనిపించింది. సో అంటే గేమ్స్ ఆడటం, లేకపోతే గనక ఇంగ్లీష్ మూవీస్ అన్నవి సబ్ టైటిల్లో అవి ఉంటాయి కదండి, ఏంటవి స్పైడర్ మ్యాన్ మూవీ, సో అలాంటివి చూస్తున్నాడు అనమాట. ఇక ఇక్కడైతే సంయుక్తకి కోన్ పెడుతున్నారు, 2 హ్యాండ్స్కి ఇద్దరు పెట్టారు, నేను కూడా కోన్ పెట్టించుకున్నాను. ఇక బ్యాక్నేమో వాళ్ళు పెట్టడానికి లేట్ అయిపోయింది అనేసి నేనే ఏదైనా పెట్టుకుందామని రెండు చేతులకి పెట్టున్నా ట్రై చేస్తే అదే మెలికలు మెలికలు తిరిగిపోయింది. ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే కోన్ పెట్టించుకున్నాను కాబట్టి మా హస్బెండ్ పెడుతున్నారు. ఇక మా ఆయన నాకు భోజనం పెట్టినా తప్పులాగే ఫీల్ అయిపోతున్నారు కొంతమంది, మరి ఓవర్గా ఉంది, అది ఉంది, ఇది ఉంది అనేసి. నాకు అర్థం కాని ఒకే ఒక్క మ్యాటర్, విలేజ్లో ఉండే వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అన్నది ఇలాగే ఉండాలని ఎక్కడ రాజ్యాంగంలో రాసి ఉంచారో మీకు తెలిసిన రాజ్యాంగం ఏదైనా ఉంటే చెప్పండి. నేను బాగోకపోతే చెప్పండి, దాన్ని కొంచెం మార్పులు చేర్పులు చేసుకుంటాను. కానీ ఇది నువ్వు వేసుకోవద్దంటే నాకున్న చిన్న చిన్న ఆశలను కూడా మీరు చంపేసే అంత రేంజ్కి ఎందుకు వెళ్ళిపోతున్నారు నాకు అర్థం కావట్లే. సో ఈ కోన్లో ఎవరిది బాగుంది కామెంట్ చేసేయండి. Long video.